నమస్కారం అండి. రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయ జగన్మోహన్ రెడ్డి గారు పలు కేసుల్లో ఏ వన్ ముద్దాయి, పలు కేసుల్లో ఏ టూ విజయసాయి రెడ్డి గారు గత రెండు మూడు రోజులుగా గత రెండు మూడు రోజులుగా కంగారు పడుతూ ఉన్నారు. They are shivering in their shoes. ఎందుకో తెలియదు, కంగారు పడుతూ ఉన్నారు వారు. ఎందుకు కంగారు పడుతున్నారు అంటే, బెయిల్ క్యాన్సిల్ అయ్యే కాలం సమీపించింది. బెయిల్ మీద ఉన్నారు వాళ్ళు. They are not free people. Andhra Pradesh రాష్ట్ర ప్రజలందరికీ కూడా తెలియాలి, మన గౌరవ ముఖ్యమంత్రి గారు కానీ, ఆయన అంతేవాసి ఏటు విజయసాయి రెడ్డి గారు కానీ ఫ్రీ బర్డ్స్ కాదు, అంటే స్వేచ్ఛా జీవులు కాదు, కోర్టు పరిధిలో నడవలసిన వ్యక్తులు వీరు. అయ్యా నేను బయటకు వెళ్ళాలండి అంటే కోర్టు పర్మిషన్ తీసుకోవాలి వారు. అయ్యా నేను ఫలానా చోటుకు వెళ్ళాలంటే they have to obtain permission from the honourable court. అటువంటి వ్యక్తులు ఈ రోజున ఆ బెయిల్ క్యాన్సిల్ అవుతుందన్న కంగారులో ఉన్నారు. దేశవ్యాప్తంగా న్యాయ వ్యవస్థలన్నింటిలో కూడా ఒక చర్చనీయాంశమైంది జగన్మోహన్ రెడ్డి గారి కేసులు. పదకొండు కేసుల్లో ఛార్జ్షీట్ ఎదుర్కొంటున్నారు, ఫైల్డ్ బై సిబిఐ. నలభై ఎనిమిది వేల కోట్ల రూపాయలు అన్యాక్రాంతం చేశాడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల సొమ్ము అని చెప్పి C B I, the highest investigating agency in the country, వారు దర్యాప్తు చేశారు. దర్యాప్తు చేసి ఛార్జ్షీట్లు వేశారు. ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్ డైరెక్టరేట్ కూడా there was a lot of money laundering అని వారు కూడా ఐదు ఛార్జ్షీట్లు వేశారు. వీటన్నిటిని ఎదుర్కొంటున్న వ్యక్తి తన పదవి కావచ్చు, తన హోదా కావచ్చు, తన ముఖ్యమంత్రిత్వం కావచ్చు, వీటన్నిటిని అడ్డు పెట్టుకొని రెండు వేల పన్నెండులో ఛార్జ్షీట్లు వేస్తే ఇప్పటి వరకు కూడా ఆయన దాట వేస్తూ వస్తున్నాడు. విచారణ జరగకుండా ఆయన శక్తియుక్తులు, ఆయన తెలివితేటలు, ఆయనకున్న అవినీతి సొమ్ము, ఆయన రాష్ట్ర ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు ఎందుకో తెలియకుండా అప్పగించిన అధికారం, ఇవన్నీ కూడా క్రోడీకరించి అన్నిటిని సమిష్టిగా న్యాయ వ్యవస్థ మీద ఉపయోగించి ఈ కేసులన్నీ కూడా విచారణకు రాకుండా, విచారణ జరగకుండా రెండు వేల పన్నెండులో ఛార్జ్షీట్లు అంటే ఇప్పటికి తొమ్మిదేళ్ళు కదండి, nine years, almost ten years ఛార్జ్షీట్లు వేసి నో ప్రోగ్రెస్. ఇవన్నీ కూడా భారతదేశ వ్యాప్తంగా ఏ కేసు కదిలించింది చెబుతున్నారు.
ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారి కేసు ఏమన్నా కదిలిందా? మా కేసు కూడా ఆపండి. This became a model in almost all the courts, including the apex court, supreme కోర్టుతో సహా. ఇది దఫాలు దఫాలుగా పదే పదే చర్చనీయాంశం అవుతున్న నేపథ్యంలో ఇప్పుడు కోర్టు నిర్ణయాలు తీసుకుంటుంది. త్వరితగతిన దర్యాప్తు పూర్తి చేయాలి, సంవత్సర కాలంలోనే పూర్తి చేస్తానని గౌరవనీయ మోడీ గారు చెప్పారు. అది ఎందుకో కొన్ని కారణాల వల్ల, రాజకీయ కారణాలు, నాకేం చెప్పడానికేమీ భేషజం లేదు, రాజకీయ కారణాల వల్ల అది ఆగిపోయింది. He couldn't do it. అది మీద పడుతున్న నేపథ్యంలో, బెయిల్ క్యాన్సిల్ అవుతున్న నేపథ్యంలో, వీటన్నిటినీ మించి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇప్పుడు C B I, the highest investigating agency in the country, C B I వాళ్ళు ఎక్కడున్నారండి? ముఖ్యమంత్రి గారి వెన్నులో వణుకు పుట్టించే పనిలో ఉన్నారు వారు. They are all at Pulivendula. C B I పులివెందులలో ఉంది. ఆల్మోస్ట్ చివరి దశకు వచ్చింది వాళ్ళ దర్యాప్తు. అసలు ముద్దాయిని పట్టుకుంచిన స్థాయికి వచ్చింది. వివేకానందరెడ్డి గారిని హత్య చేసి కరెక్ట్గా నిన్నటికి రెండు సంవత్సరాలు. సిబిఐ నిన్న అడుగుపెట్టింది పులివెందుల్లో. రేపో మాపో అసలు ముద్దాయిలు పట్టుకునే అవకాశం ఉంది. There is every possibility that they may knock the door of the honourable C M. రాష్ట్ర ముఖ్యమంత్రి గారి తలుపు కూడా కొట్టే అవకాశం ఉంది సిబిఐకి. వీటన్నిటి నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి గారి వెన్నులో వణుకు పుట్టింది. రాష్ట్ర ప్రజల దృష్టి వీటి మీద నుంచి తొలగించటం కోసం, రాష్ట్ర ప్రజలందరినీ మభ్యపెట్టడం కోసం ఇప్పుడు ఒక పాచిక వేసినాడు. చంద్రబాబు గారికి నోటీసులు. ఏం నోటీసులు? ఏమవుద్ది? దళితుల ఎస్ అండ్ భూములు ఏదో అవకతవకలు జరిగినాయి. ఏం అవకతవకలు జరిగింది? మీ తెల్ల మీరు ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నాడు కదా, అసెంబ్లీలో మీరు ఏమైనా నోరెత్తారా వాటి మీద? ప్రభుత్వం భూములు సమీకరించింది, ఒక ప్యాకేజీ అనౌన్స్ చేసింది, that was notified. Package కూడా పట్టా భూములు ఉన్న వారికి ఏమిటి, జరీబు భూములు ఉన్నవారికి ఏమిటి, ఎస్ఐన్ భూముల వారికి ఎంత ఇవ్వాలనేది ఒక package that was notified, that was declared, that was well published. అందరిగా పత్రికా రంగంలో, ఎలక్ట్రానిక్ మీడియాలో మీకు కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు మీ దృష్టికి కూడా వచ్చినాయి అవన్నీ. అప్పుడు నోరెత్తలేదా మీరు?
అవన్నీ కేసు పెట్టి ఎస్సీ ఎస్టీ కేసు అని చెప్పి ఒక నోటీస్ సర్వ్ చేస్తారు. ఏమవుతుంది notice? Everybody knows in the state that he has done everything, whatever he has did, that was done in the good faith as the chief minister of the state, in the interest of the state. రాష్ట్రం కోసం చేసింది, రాష్ట్ర అభివృద్ధి కోసం చేసింది, రాష్ట్ర సర్వతోముఖాభివృద్ధి కోసం చేసింది అది. కానీ మీ సంగతి ఏంటి జగన్మోహన్ రెడ్డి గారు? మీ ఫ్యామిలీ సంగతి ఏంటి? మీ తాతగారు రాజారెడ్డి గారు, మీ నాన్నగారు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, మీరు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, మీ ముగ్గురు సంగతి ఏంటి? ఆరు వందల తొంభై ఎకరాలు ఇడుపుల పాయలో దళితుల భూములు ముప్పై సంవత్సరాలు మూడు దశాబ్దాలు దండుకున్నది మీరు కాదా? సాగు చేసుకొని భుజించింది మీరు కాదా? బొక్కింది మీరు కాదా? ఆరు వందల తొంభై ఎకరాలు, six hundred and ninety acres దళితుల భూములు ముప్పై సంవత్సరాలు బొక్కింది మీరు కాదా? ఇది నేను చెబుతుంది కాదు, సాక్షాత్తు మీ నాన్నగారు. మీ నాన్నగారు ఆనాడు రాష్ట్ర ముఖ్యమంత్రిగా he has pronounced it, he has announced it in the open, he had announced it in the open house అసెంబ్లీలో చెప్పినారండి. మాకు తెలియక, మా నాన్నగారికి ఆట్టే చదువు సంధ్యలు లేక, నాన్నగారంటే రాజారెడ్డి గారు, మా నాన్నగారికి ఆట్టే చదువు సంధ్యలు లేక మేము దళితుల భూములు గుంజుకున్న మాట కరెక్టే. ముప్పై ఏళ్ళగా ఆరు వందల తొంభై ఎకరాలు మా అధీనంలో ఉన్నమాట కరెక్టే. మేము సాగు చేసుకొని తిన్న మాట కూడా కరెక్టే. ఇప్పుడు ఇచ్చేస్తా అన్నారు. ఈ సంగతి మీకు తెలీదా? ఎవరి మీద పెట్టాలి ఎస్సీ ఎస్టీ కేసు? నేను అడుగుతున్న ఆనరబుల్ సీఎం గౌరవనీయ జగన్మోహన్ రెడ్డి గారు, ఎవరి మీద పెట్టాలి? మీ తాత మీద, మీ నాన్న మీద, మీ మీద, మీ కుటుంబ సభ్యుల మీద కదా పెట్టాలి. ఆరు వందల తొంభై ఎకరాలు ఎవరు ముప్పై మూడు దశాబ్దాలు ముప్పై సంవత్సరాలు అనుభవించారో, దళితుల నోళ్లు కొట్టి దళితులను కాదని అనుభవించారో మీ కుటుంబం మీద కదా ఎస్సీ ఎస్టీ కేసు పెట్టాలి. ఒక ప్యాకేజ్ ఇచ్చి చట్టబద్ధంగా న్యాయబద్ధంగా వ్యవహరించిన చంద్రబాబు గారి మీద చెప్పండి, ఏమి సమాధానం చెప్పండి, చెప్పండి, అనౌన్స్ చేయండి. ఎప్పటికి ఈవెన్ now ప్రేక్షకులారా, టీవీలు చూస్తున్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలారా, పాత్రికేయ సోదరులారా, ఇప్పటికి కూడా కొన్ని ఎకరాలు ఇంకా దళితుల భూములు జగన్మోహన్ రెడ్డి గారు ఆ కుటుంబ అధీనంలోనే ఉన్నాయి. ఓపెన్ ఇన్స్పెక్షన్కి వస్తారా?
మీరు ఒక జిల్లా కలెక్టర్ని ఆ అధికారులతోటి ఒక టీం ఏర్పాటు చేయండి, మేము ఒక టీం వస్తాము, జాయింట్ ఇన్స్పెక్షన్ ఏర్పాటు చేస్తారని నేను ఛాలెంజ్ చేస్తున్నా. Still you are enjoying the assigned lands of Dalits. దళితుల అసైన్డ్ భూములు ఇంకా మీ కుటుంబం ఎంజాయ్ చేస్తుంది. అక్కడ ఆరు వందల తొంభై ఎకరాలు అన్నారు, మొత్తం మీరు స్వాధీనం చేయాలి ప్రభుత్వానికి. చెప్పమనండి కలెక్టర్ని, కడప కలెక్టర్ని చెప్పమనండి. ఎస్, వాళ్ళ స్వాధీనంలో ఇంకా లేవని చెప్పమనండి. కలెక్టర్ గారిని ఒక టీం వేయమనండి, మేము కూడా వస్తాం, పాత్రికేయులు అందరితో వెళ్దాం, ఇడుపులపాయ వెళ్దాం. ఇంకా ఎన్ని ఎకరాలు దళితుల భూములు మీ స్వాధీనంలో ఉన్నాయో కట్టు కథలు నంగనాచి కబుర్లు చెబుతారా? మీరేదో ఉద్ధరిస్తున్నట్టు చెబుతారా? రాష్ట్రంలో ఎస్ఐని భూములు తిన్నది మీరు, మీ కుటుంబం. దళితులకు అన్యాయం చేసింది మీరు, మీ కుటుంబం. దళితుల భూములు ముప్పై సంవత్సరాలు అనుభవించింది మీరు, మీ కుటుంబం. మీరు ఒక ప్యాకేజ్ పెట్టి ప్రభుత్వానికి కావాలమ్మా మీ భూములు, ఎస్ఐని భూములు అయితే ఇంతిస్తాము, జరీ భూములు అయితే ఇంతిస్తాము, పట్టా భూములు అయితే ఇంతిస్తాము అని దానికి ఒక ఏర్పాటు చేసి విఘ్నులు పెద్దలందరి సమక్షంలో పెట్టి వారందరి దగ్గర ఐచ్ఛికంగా తీసుకుంటే నోటీస్ ఇవ్వడానికి ఇవ్వండి. రెండేళ్ల తర్వాత కళ్ళు తెరిచిన మీరు నోటీస్ ఇస్తారు, ఏమవుతుంది? మీ ఉద్దేశం తెలీదా రాష్ట్ర ప్రజలకి? మీరు దొంగ, దొంగ ఇన్ the sense అవినీతి పరులు. పద ఇన్ని కేసులు మీ మీద ఉన్నాయి, పదహారు నెలలు చంచల్గూడ జైల్లో ఉన్నారు, రిమాండ్ ఖైదీగా శిక్ష అనుభవ జైలు జీవితాన్ని అనుభవించారు. చంద్రబాబు గారు అనుభవించాలి, చంద్రబాబు గారు కూడా అనుభవించాలి. నేను జైలుకి వెళ్ళా, ఆయన జైలుకి వెళ్ళా, అదే కదా మీరు చెప్పాలనేది మీ ఉద్దేశం. నా మీద కేసులు ఉన్నాయి, ఆయన మీద కేసులు ఉన్నాయి, అదే కదా చెప్పాలనేది మీ ఉద్దేశం. రాష్ట్ర ప్రజలు మీ ప్రతి అడుగు గమనిస్తున్నారు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. ప్రతి అడుగు మీరు అవినీతి సముద్రంలో పీకల దాకా కూరుకుపోయిన ఏకైక ముఖ్యమంత్రి, ఏకైక రాజకీయ నాయకుడు భారతదేశ రాజకీయ యవనిక మీద మీరే. మీరే అంటే జగన్మోహన్ రెడ్డి గారు. మళ్ళీ మీ చెత్త సోషల్ మీడియా మీరే అంటే ఎవరితో చూపిస్తారు? మీరే అంటే గౌరవనీయ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారే. భారతదేశ రాజకీయ చరిత్రలో ఎంతటి అవినీతి చరిత్ర కలిగిన రాజకీయ నాయకుడు మీరే. మిమ్మల్ని మించి భారత టేక్ ట్వంటీ నైన్ స్టేట్స్ తీసుకోండి, కేంద్రపాలిత రాష్ట్రాలు అన్నిట్లో కూడా మిమ్మల్ని మించిన ఘనాపాటి అవినీతిలో లేరు, లేరు, లేరు. మీరు ఎదుటి వ్యక్తిని వేలు చూపిస్తారా? ఒక వేలు చూపిస్తే నాలుగు వేళ్ళు మీ వైపు ఉన్నాయి.
మీ కంట్లో ఉన్న దూలాన్ని, పాత్రికేయ సోదరులారా, ఈ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు తన కంటిలో ఉన్న దూలాన్ని విస్మరించి ఎదురు కంటిలో ఉన్న నలుసు కోసం దుర్బిణి వేసి భూతద్దం వేసి వెతుకుతున్నాడు. చంద్రబాబు గారి కంటిలో భూతద్దం వేసి వెతికినా కూడా నలుసు కూడా బయటకు రాదు. కానీ మీ కంట్లో అవినీతి దూలం వేలాడుతూ ఉంది, నేకడైకి కనపడుతుందని చెప్పి కూడా జగన్మోహన్ రెడ్డి గారికి నేను తెలియజేస్తూ ఉన్నా. మీకు సిగ్నల్స్ రాలేదా? సిబిఐ ఏం చేయబోతుందో తెలీదా? నేను ఒకటే ప్రశ్న అడుగుతున్నా. ఆ రోజు మీ బాబాయ్ గారిని చంపిన రోజు నుంచి ఈ కేసు నేను ఫాలో అవుతున్నా. మీకు తెలీదా? గుండె మీద చేసుకొని చెప్పండి ముఖ్యమంత్రి గారు. మీ బాబాయ్, సొంత బాబాయ్, మీ నాన్నగారి తమ్ముడు, మీ నాన్నగారితో సొంత బాబాయ్ ఆయన హత్య గావించబడితే హత్య చేసింది ఎవరు మీకు తెలీదా? నేను అడుగుతున్నా, గుండె మీద చేసుకొని చెప్పండి, ఆత్మసాక్షిగా చెప్పండి. Are you not aware of the accused who killed your uncle Shri Vivekananda Reddy? Vivekananda Reddy గారిని చంపిన ముద్దాయిలు మీకు తెలియదా అని చెప్పి నేను అడుగుతున్నా. మీరు అబద్ధం ఆడుతున్నారు, గుండె మీద చేసుకొని చెప్పండి. ఇప్పుడు అడుగుతున్నా, చెప్పండి, గుండె మీద చేసుకొని, గుండె మీద ఇట్లా చేసుకొని నాకు తెలియదు అని చెప్పండి, ధైర్యం ఉంటే. ఎందుకు మీ కుటుంబం రెండుగా చీలిపోయింది? వివేకానంద రెడ్డి గారి హత్య గురించి కాదా? వివేకానంద రెడ్డి గారి హత్య గురించి కాదా మీ కుటుంబం రెండుగా చీలిపోయింది? అమ్మా అని మీ తల్లి గారిని పలకరించలేని స్టేజ్లో ఎందుకున్నారు మీరు? వివేకానంద రెడ్డి గారి హత్య కాదా? చెల్లి అని మీ సొంత చెల్లెల్ని పలకరించలేని స్థాయిలో దుస్థితిలో ఎందుకున్నారు మీరు? వివేకానంద రెడ్డి గారి హత్య కేసు కాదా? చెల్లి డాక్టర్ సునీత అని మీ బాబాయ్ కూతుర్ని పలకరించలేని దుస్థితిలో మీరు ఎందుకున్నారు? మీ బాబాయ్ హత్య కేసు కాదా? హత్య చేసిన ముద్దాయిలు మీకు తెలియదా? సిబిఐ దర్యాప్తుని వ్యతిరేకించింది మీరు కాదా? సిబిఐ దర్యాప్తుకు, పాత్రికేయ సోదరులారా, సిబిఐ దర్యాప్తుకు అడుగడుగున అడ్డు తగులుతుంది మీ ప్రభుత్వం కాదా? వివేకానంద రెడ్డి గారి హత్య కేసు బయటకు రాకూడదు, ముద్దాయిలు ఎవరో తెలియకూడదు అని తాపత్రయపడుతుంది మీరు కాదా అని చెప్పి నేను అడుగుతున్నా. ఇవన్నీ బయటకు వస్తాయని, సిబిఐ ముద్దాయిల్ని వెలికితీస్తుందని, ముద్దాయిలు ఎంతటి పెద్దవారైనా వారిని అరెస్ట్ చేయబోతుంది సిబిఐ అని, మీ బెయిల్ క్యాన్సిల్ అవబోతుంది, జైలుకు వెళ్ళవలసి వస్తుందని, దేశవ్యాప్తంగా న్యాయస్థానాలన్నీ కూడా మీ కేసుల గురించి చర్చించుకుంటున్నాయని, విచారణ త్వరితగతిన కేసులో జరిగితే మీరు జైలుకి వెళ్ళటం ఖాయమని చెప్పి డైవర్షన్ యాటిట్యూడ్, పక్కదారి పట్టించటం. ఇదివరకు రైల్వే స్టేషన్లో ఉంటారండి దృష్టి మరల్చు దొంగలు, దృష్టి మరల్చు దొంగలని రైల్వే స్టేషన్కి ఎప్పుడైనా వెళ్తే మీకు ఫోటోలు కనపడతాయి. ఏమండి మీ వీపు మీద ఏదో ఉందండి అంటారు, ఇటు చూసే లోపల అటు బ్యాగ్ తీసుకెళ్తారు. అది దృష్టి మరల్చటం. అలాగా దృష్టి మరల్చు దొంగలు ఏ రకంగా చేస్తారో ఆ రకంగా మీ అవినీతి భాగవతం బయటకు వస్తుందని, వివేకానంద రెడ్డి మర్డర్ కేసులో ముద్దాయిలు అరెస్ట్ కాబోతున్నారని, మీ బెయిల్ క్యాన్సిల్ అవబోతుందని, మీరు జైలుకి వెళ్ళటానికి అత్తారింటికి వెళ్ళటానికి అతి చేరువలో ఉన్నారని. అత్తారింటికంటే not that అండి, పిల్లనిచ్చిన మామగారు అత్తగారు కాదండి. పదహారు నెలలు అంతకుముందు జైల్లో ఉన్నారు. జైలును కూడా పర్యాయ పదంలో అత్తగారిల్లు అంటారు. ఆ అత్తగారింటికి వెళ్ళటానికి సమీపంలో కడు దగ్గరలో ఉన్నారన్న భావంతో ఈ చంద్రబాబు గారి నోటీసు బయటకు తీసుకొచ్చింది నిజం కాదా? ఏం నేరం చేశారు ఆయన? చట్టబద్ధంగా as chief minister he has done everything conspicuously, బయటకు కనపడేటట్లుగా, పారదర్శకంగా, ట్రాన్స్పరెంట్లీ, అందరికీ తెలుసు, మీకు తెలుసు, ముఖ్యమంత్రిగా, సారీ ఆనాడు ప్రతిపక్ష నేతగా మీకు తెలీదా? ఈ ప్యాకేజీ మీకు తెలీదా? Was it not discussed in the state assembly? Correct కాదు అని చెప్పి కూడా గౌరవ ముఖ్యమంత్రి గారికి నేను తెలియజేస్తాను. ఈ రోజున కూడా కాకినాడ ఎస్ఈజెడ్ నుంచి దళితులు కోర్టు కిందకి వెళ్ళారండి. దళితుల మీద ప్రేమ ఉన్నట్టుగా వలకబోస్తున్నారు కదా. అమరావతిలో దళితులకు అన్యాయం జరిగిందని నోటీస్ ఇస్తున్నారు కదా. కాకినాడ ఎస్ఈజెడ్లో ఎందుకు దళితులు కోర్టుకు వెళ్ళారు చెప్పండి, నేను ఛాలెంజ్ చేస్తున్నా. మీ హింస పడలేక కదా, మీ అంతేవాసుల అవినీతికి భయపడి కదా, మీరు ఆ భూములు లాక్కుంటున్నారు అని భయపడే కదా. చెప్పండి, ఒక ప్రకటన చేయగలరా as chief minister? I'm nothing to do do with that. Kakinada ఎస్ఈజెడ్లో ఆ దళితులు కోర్టుకు వెళ్ళటానికి నాకు ఏమీ సంబంధం లేదని చెప్పగలరా గౌరవ ముఖ్యమంత్రి గారు అని అడుగుతున్నాను నేను. మీకు భయపడి కదా, భూములు లాక్కుంటారని భయపడే కదా కోర్టుకు వెళ్ళారు. కాకినాడలో ఏంటండి ఇష్టారాజ్యంగా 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 కొట్టేలా మీరు మీరు ఏటు నేతృత్వంలో, ఏటు ఒక మనిషి అతను పూర్తిగా అవినీతితో కూరుకుపోయిన అదొక విగ్రహం. అది ఏదో రోజున ముట్టుకుంటే కూలిపోతుంది ఆ విగ్రహం. ఏటు అని పేరిట విశాఖపట్నంలో తిరుగుతున్న విగ్రహం అవినీతిలో పూర్తిగా కూలుకుపోయిన కూరుకుపోయిన ఆ విగ్రహం ఏదో రోజున చట్టం ఆ విగ్రహాన్ని ముట్టుకున్న రోజున, చట్టం ఆ విగ్రహాన్ని ముట్టుకున్న రోజున పూర్తిగా కూలిపోతుంది, టక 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 కూలిపోతుంది. అటువంటి మీరు ఎన్ని మాటలు మాట్లాడుతున్నారండి. నేను అడుగుతున్నా ఈ రోజున, మీరు అదో రకంగా ఏదో రకంగా వేరే రకంగా సంపాదించిన ఈ పురపాలక ఎన్నికల్లో మీ ఎన్నికల విజయాన్ని కూడా మీరు ఆస్వాదించలేదు. నిజం కదా? ఆస్వాదించలేదంటే ఆయన ఎంజాయ్ చేయలేదు. నేను అన్న మాటలో, చెప్పిన మాటలో చాలా అర్థం ఉంది పాత్రికేయ సోదరులారా. ఏదో రకంగా అదో రకంగా దొడ్డిదారిన, దొంగదారిన, తప్పుడు దారిన సంపాదించుకున్న ఈ పురపాలక విజయాన్ని కూడా, పురపాలక ఎన్నికల విజయాన్ని కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు ఏ వన్, గౌరవ ఏ టూ విజయసాయి రెడ్డి గారు పెద్దగా ఆస్వాదించలేదు. ఎందుకంటే వారి ప్రక్కన ఆ సునామీ వాళ్ళ మీదకు వస్తూ ఉంది. ఆ తుఫాన్, జైలు అనే తుఫాన్, అత్తగారిల్లు అనే తుఫాన్, అరెస్టు అనే తుఫాన్, బెయిల్ క్యాన్సిల్ అనే తుఫాన్, కోర్టుల విచారణ అనే తుఫాన్ వారి మీదకి అతి వేగంగా వస్తున్న నేపథ్యంలో ఆ విజయాన్ని కూడా ఆస్వాదించలేదని చెప్పి కూడా నేను తెలియజేస్తాను. నిజం కాదా పెద్దిరెడ్డిని అడగని చెబుతాడు. పాత్రికేయ సోదరులు, మీరెవరన్నా అక్కడ ఉంటే, చిత్తూరులో ఉంటే పెద్దిరెడ్డి దగ్గర మైకు పెట్టి వర్ల రామయ్య ఇలా అన్నారు, నిజమేనా? ముఖ్యమంత్రి A one A two Vijayasai Reddy వాళ్ళేమి ఇది ఎంజాయ్ చేయలేదా? ఈ విజయాన్ని ఆస్వాదించలేదా? వాళ్ళ కంగారులో వాళ్ళు ఉన్నారా? నిజమేనా అని అడగండి పెద్దిరెడ్డి గారిని. ఏం చెబుతున్నా? ఎస్ అని ముసిముసి నవ్వులు నవ్వుతాడు పెద్దిరెడ్డి. అటువంటి మీరు ఈ రోజున చంద్రబాబు గారి మీద డైవర్ట్ చేయాలని చూస్తారా? తీసుకోండి సార్ నోటీస్, ఏమవుతుంది అన్నారు మా కేడర్ మొత్తం కూడా, నాయకులందరూ కూడా. ఇటువంటి ఇన్ని చూశానన్నారు ఆయన. ఏమవుద్ది? ఉడతోపులు ఊపితే ఏమవుద్ది? మీరు అసలు సిసలైన అవినీతి పరులు, మీరు, మీ పార్టీ అవినీతి పరులు అడ్డాది. ఈ రోజున ఆంధ్రప్రదేశ్ స్టేట్ గవర్నమెంట్ ఒక అవినీతి పరుల అడ్డా ఇది. ఇదే safe zone for culprits, accused. వీళ్ళందరికీ ఒక అడ్డా ఇది. లేకపోతే ఏంటండి, మీ చుట్టూ ఉన్న వాళ్ళు ఎవరండి? మీతో పాటు కోర్టుకు వచ్చిన వాళ్ళందరూ, కోర్టు మెట్లెక్కి ముద్దాయిలుగా ఉన్న వాళ్ళందరూ వచ్చారు కదా ప్రభుత్వంలోకి. ఏ వన్ నుంచి ఏ నైన్టీన్ దాకా అందరినీ చేర్చుకున్నారు ఆల్మోస్ట్. ఇంకా పెద్ద పెద్ద పదవులు ఇప్పించాలని చూస్తున్నారు నేరస్తులకే. మీ తోటి ఎక్యూజ్డ్, కో ఎక్యూజ్డ్, తోటి దొంగలు, తోటి ముద్దాయిలు, తోటి నేరస్తులకి ఇంకా పెద్ద పెద్ద పదవులు కూడా ఇప్పించాలని చూస్తున్నారు. ఎక్యూజ్డ్ అయితే అదొక హోదా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. If you're an accused, if you are a culprit, If you are a correct person, నీకు ఒక హోదా, ఒక ఎలిజిబిలిటీ, బిఏ పాస్ అయిన వాళ్ళకి హోదా ఇచ్చినట్టుగా, లా చదివిన వాళ్ళకి లాయర్గా ఉద్యోగం ఇచ్చినట్టుగా ఇదొక హోదా. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక పదవి సంపాదించాలంటే నువ్వు ముద్దాయి అని ఉండాలి, నేరస్తుడు అయి ఉండాలి, అవినీతి పరుడు అయి ఉండాలి, లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారితో జైల్లో ఉన్నవాడు అని ఉండాలి, జగన్మోహన్ రెడ్డి గారితో కోర్టు మెట్లు ఎక్కిన వాళ్ళు, లేకపోతే ఎవరండి వీళ్ళందరూ? Who are these people? ఎవరి మోపిదేవి, ఎవరి ధర్మాన, ఎవరి శ్రీలక్ష్మి గారు, ఎవరి ఆదిత్యనాథ్ దాస్ గారు, ఎవరు ఆయన, ఎవరు ఈయన, ఎవరి ఎవరు రాబోయే శామ్యూల్ గారు, వీళ్ళందరూ ఎవరు? వీళ్ళందరూ ఎవరు? They are all co accused of our honourable chief minister Shri Y S Jaganmohan Reddy garu. లేకపోతే ఎక్కడ వస్తుంది? నేను అడుగుతున్నా, పాత్రికేయ సోదరుల గారి సమక్షంలో అడుగుతున్నా, ముఖ్యమంత్రి గారు, మీ పరిపాలనకను మొన్న మీరు సాధించిన విజయానికి ఏమైనా సంబంధం ఉందా చెప్పండి? మీరు కూడా క్యాచ్ చేయాల పాత్రికేయ సోదరులు కూడా. మొన్న జగన్మోహన్ రెడ్డి గారికి వచ్చిన విజయానికి ఆయన రెండు సంవత్సరాల పరిపాలనకు ఏమైనా సంబంధం ఉందా? మా పరిపాలన చూసి ఓట్లేశారని ఇక్కడ చెప్పగలిగారా మీరు? పరిపాలన అంత అస్తవ్యస్తం, అవినీతిమయం. కానీ మీకు ఓట్లు వచ్చింది, గెలిచారు. దాని మీద విశ్లేషణ చేసుకోండి. అరే జనం ఏం జనం రా, భలే, మనం ఇంత అవినీతి చేసినా కూడా మనకు ఓట్లు వేశారా, ఇంత దౌర్జన్యం చేసినా కూడా మనకు ఓట్లు వేశారా, ఇంత దుర్మార్గం చేసినా కూడా మనం ఓట్లు వేశారా, ఇంత బెదిరించినా ఓట్లు వేశారా, thanks to police, thanks to election commission, thanks to R Os, thanks to government machinery అని అట్లా చెప్పుకోండి మీరు. ఇటువంటి మీరు చంద్రబాబు గారిని ప్రశ్నించటం కరెక్టా అని చెప్పి నేను అడుగుతున్నా. ఆయనకి నోటీస్ సర్వ్ చేయటం కరెక్టా అని చెప్పి నేను అడుగుతున్నా. నేను ఏమి జరిగింది నేను అడుగుతున్నా. నేను చంద్రబాబు గారు చేసిన నేరం ఏమిటి? ఎస్సీ ఎస్టీ యాక్ట్లో మిమ్మల్ని అరెస్ట్ చేయాలా, చంద్రబాబు గారికి నోటీస్ ఇవ్వాలా? ఏది సరైన పద్ధతి, ఏది సరైన సిస్టమ్ అని చెప్పి కూడా నేను అడుగుతున్నా. వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని అందరూ దొంగలే, అందరూ అవినీతి పరులే అని చెప్పాలనేది జగన్మోహన్ రెడ్డి గారి ఉద్దేశం. అది చాలా తప్పు. దొంగలు దొంగలే, దొంగలు దొంగలే, మంచివారు మంచివారే అని చెప్పి కూడా రాష్ట్ర ప్రజలు గమనిస్తున్నారని చెప్పి కూడా గౌరవ ముఖ్యమంత్రి గారికి తెలియచేస్తున్నా. Thank you, thank you everybody. ఏమంటారు? నోటీసా? ఇదో ఇదే నోటీస్ కూడా చూసాం. ఇదిగో నోటీస్. ఏమవుద్ది? విచారించాలి, రమ్మన్నారు, వెళ్తాం. ఏముంటుంది అక్కడ?
సార్, విచారణకు హాజరవుతున్నారా?
చూస్తామండి. మేము మా న్యాయవాదులతో మాట్లాడతాం, న్యాయ నిపుణులతో మాట్లాడతాం. ఏం తప్పు చేసామా భయపడటానికి?
విచారణకి హాజరవుతారా?
Will take decision in consultation with our legal team. Legal టీంతో కన్సల్ట్ చేసి మేము నిర్ణయం తీసుకుంటాం. ఇది ఎక్కడిది ఇది అంటే నువ్వు అందరూ దొంగలు చెప్పు, అందరూ దొంగలే అని చెప్పాలనేదే కదా మీ తాపత్రయం. అది కుదరదని చెప్పి కూడా పద్నాలుగు సంవత్సరాల ముఖ్యమంత్రిగా పనిచేసిన వ్యక్తి ఏది మంచి ఏది చెడో తెలుసు ఆయనకని చెప్పి కూడా తెలియజేస్తూ, మీలాగా ఇటువంటి వాళ్ళందరినీ కూడా సలహాదారులుగా పెట్టుకొని, దొంగల్ని సలహాదారులుగా పెట్టుకొని దొంగల సలహాల ప్రకారం నడుస్తున్న మీ ప్రభుత్వం ఒక ప్రభుత్వమా? అది ఇంకొక వేరే సబ్జెక్ట్లో చెబుతాను. Thank you brother. Any other question?
ఫైనల్గా రాజధానిలో ఇన్సైడర్ ట్రేడింగ్ జరిగింది అని మొన్నటిదాకా ఆరోపించారు. ఆ కేసు కూడా హైకోర్టు కొట్టేసింది. ఇప్పుడు అది పోయి ఇప్పుడు అసైన్ ల్యాండ్లో వచ్చింది.
This is all diverting the attention. అంతకుముందు అంతా కూడా ఎస్ఐ ఇన్సైడర్ ట్రేడింగ్ అని చెప్పి గగ్గోలు పెట్టారు. కోర్టు చీవాట్లు పెట్టిన తర్వాత తోక ముడిచారు. చంద్రబాబు గారి మీద మీరు అది కూడా గమనించాలి పాత్రికేయ సోదరులారా, మీరు కూడా నిష్పక్షపాతంగా వ్రాయాలా. చంద్రబాబు గారి మీద ఒక చిన్న అవినీతి అన్న బయటకు తీయండి, మీకు రివార్డు ఇస్తా అన్నది మీరు కాదా ముఖ్యమంత్రి గారు? అనలేదని చెప్పి మీరు అబద్ధం ఆడొద్దు. మీరు మీరు అబద్ధాలు బాగా ఆడతారు. You are known for it. మీరు అందులో నిష్ణాతులు. మీరు చంద్ర జగన్మోహన్ సారీ చంద్రబాబు నాయుడు గారి మీద అవినీతి, చిన్న అవినీతి అయినా బయటకు తీస్తే మీకు రివార్డు ఇస్తా, మీకు ప్రమోషన్ ఇస్తా, కావాల్సినంత డబ్బు ఇస్తా అని అన్నది మీరు కాదా? That was published in the press. Yeah, ఏమన్నా దొరికిందా? ఏమన్నా వచ్చిందా? ఇన్సైడర్ ట్రేడింగ్ అన్నా ఏమన్నా అయిందా? ఈరోజు దళితులు వేస్తాయని భూములు అన్నారు, ఎట్లా ఇచ్చేస్తావు, ఎట్లా ప్రూవ్ చేస్తావు అంటే తప్పుడు కేసు, కంకాక్టెడ్ కేసు ఏమైనా పెడతావా? తప్పుడు కేసు ఏమైనా సృష్టిస్తావా? అరే జరీబు భూములకు ఒక రేటు, పట్టా ల్యాండ్స్కి ఒక రేటు, ఎస్ఐండ్ ల్యాండ్స్కి ఒక రేటు పెట్టినారు. That was approved by them. వాళ్ళందరూ కూర్చొని వాళ్ళందరి సమక్షంలో నిర్ణయం తీసుకున్నారు, ఆ రకంగా తీసుకున్నారు. అది ఎట్లా ఎస్సీ ఎస్టీకి? మేము కూడా తెలుసా దర్యాప్తు, మీకు ఒక్కరికే కాదు ముఖ్యమంత్రి గారు, మీరు మీ అవినీతి కేసుల ద్వారా నేర్చుకున్న చట్టాలు అవి. మీరు ముద్దాయిగా కోర్టుల చుట్టూ తిరుగుతూ ఆ న్యాయవాదుల దగ్గర విని నేర్చుకున్నాయి. మేము చదువుకొని వచ్చాం చట్టాలు, క్షుణ్ణంగా చదువుకొని వచ్చిన మాకు తెలుసు అది. ఎస్సీ ఎస్టీ కేసు ఎట్లా అట్రాక్ట్ అవుద్దండి? దానికి అవుద్ది. ముప్పై సంవత్సరాలు ఇడుపులపాయలో ఆరు వందల తొంభై ఎకరాలు కుమ్మేశారు చూడు మీ కుటుంబం, ముప్పై సంవత్సరాలు తిన్నారు చూడు దళితుల భూములు, దానికి అట్రాక్ట్ అవుద్ది. మీ కుటుంబం మొత్తాన్ని అరెస్ట్ చేయాలా ఎస్సీ ఎస్టీ కేసులో? That is a fit case to go on S C S T case, not this. అది కూడా అర్థం చేసుకోవాలా. Thank you. Any other question? Thank you. Nice of you all.